నమస్తే, welcome to our channel. AP Congress అధ్యక్షురాలు YS Sharmila ration బియ్యం అక్రమ రవాణాపై సిబిఐ లేదా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంతో దర్యాప్తు చేపించాలని గవర్నమెంట్ను డిమాండ్ చేశారు. మరి ఇదే అంశంపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist Kanakadurga Vadlamani ma'am. Ma'am నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్ చెప్పండి మ్యామ్, YS Sharmila గారు ఇప్పుడు ప్రస్తుతం ఏపీలో ఏదైతే చర్చనీయాంశంగా మారిందో రేషన్ బియ్యం అక్రమ రవాణా, దీనిపై సిబిఐ లేదా స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంతో దర్యాప్తు చేపించాలి అని ఆమె గవర్నమెంట్ని డిమాండ్ చేసింది. దీనిపై మీ స్పందన ఏంటి మేడం?
అంటే ఇప్పుడు మనం చూసామండి, బియ్యం అక్రమ రవాణా అనేది ఏ రకంగా జరిగింది. గత అంటే వైకాపా ప్రభుత్వ హయాంలో 5 ఏళ్లలో 48,000 కోట్ల దందా జరిగింది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎవడైతే ఉన్నాడో అప్పటి ఇది, ఆయన తన తండ్రికి ఒక పదవి ఇచ్చుకున్నాడు, తమ్ముడికి ఒక పదవి ఇచ్చుకున్నాడు. అంటే ఈ బియ్యం అనే దాన్ని ఎట్లా అసలు రవాణా చేయాలి, ఎగుమతి త్రూ అంటే అక్రమంగా మనం అనేది ఒక పోర్టు ద్వారా ఒక షిప్, స్టెల్లా అనే షిప్ మనం విన్నాము. ఆ షిప్ ద్వారా ఎట్లా వెళ్ళింది, అంతకుముందు ఏ షిప్పుల ద్వారా వెళ్ళాయో మనకు తెలియదు. ఆఫ్రికా కంట్రీస్కి వెళ్ళిపోయాయి ఇవన్నీ కూడా. అయితే మొన్న ఎప్పుడైతే ఈ షిప్ గురించి తెలిసిందో ఇమీడియట్గా Pawan Kalyan గారు ఆవేశంగా ఆగ్రహంతో వెళ్ళారు. ఆయన లోపలికి రానివ్వలేదు. ఆయన షిప్ సీజ్ చేయమన్నాడు ఆయన. దీని మీద అంబటి రాంబాబు లాంటి వాళ్ళు కమెంట్స్ చేశారు, పవన్ 3 ఓనా ఏంటో అంటూను. ఏం చేసినా కూడా అంటే వాళ్ళకి అంత వేళకోళంగా ఉంది వైసీపీ వాళ్ళకి చెప్పాలంటే. అంటే ఇంత దందా జరిగినా కూడా, ఇంత అక్రమాలు జరుగుతున్నా కూడా ఇంకా వాళ్ళు వేళకోళంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళకి సీరియస్నెస్ అర్థం కావట్లా. వీళ్ళని వెంటనే ఒకళ్ళని అరెస్ట్ చేస్తే అప్పుడు ఆ భయం వస్తుంది. చూడండి, ఇప్పుడు ఒక వర్ర, ఒక బోరుగడ్డ ఇట్లా జరిగేసరికి మీరు చూసారా, ఒక పోసాని బయటకు వచ్చి నేను ఇంకా రాజకీయాలు మాట్లాడను, ఒక శ్రీరెడ్డి వచ్చేసి నేను కాళ్ళు పట్టుకుంటాను చిరంజీవిది, వాళ్ళ కుటుంబ సభ్యులకి క్షమాపణ చెప్తాను, ఇట్లా ఎవరికి వాళ్ళు బయటకు వచ్చి ఈయనెవరు రాజకీయాలకు గుడ్ బై చెప్తా అన్నాడు, ఈయన పోసాని. ఆయన వర్మ ఏమో నాటకాలు, నిన్న బెయిల్ వచ్చాక మాట్లాడతాడు ప్రెస్ మీట్ పెట్టి, నేను భయపడలేదు, నాకు నోటీసులు ఇవ్వాలి అంటే నన్ను ఏం అరెస్ట్ చేయడానికి రాలేదు, నేను జైలుకి వెళ్ళినా కథలు రాసుకుంటాను అని కథ చెప్తున్నాడు. అంటే ఒక్క అరెస్ట్ తోటి ఇంతమంది, ఒక సోషల్ మీడియా ఈ పోస్టులు పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో Pawan Kalyan కి ఆగ్రహం వచ్చిన వెంటనే అరెస్టులు జరిగాయి. సో నేననేది అదే విధంగా ఈ దందాలు చేసేవాళ్ళు ముఖ్యంగా ఇప్పుడు పేదల కోసం ఇచ్చే రేషన్ బియ్యాన్ని ఈ రకంగా వాళ్ళు 80 రూపాయలకు అమ్ముకోవడం అంటే
అవును మేడం, మీరు అన్నట్టుగా షర్మిల కూడా ఒక మాట అన్నారు, ప్రపంచానికి అన్నం పెట్టే రాష్ట్రాన్ని రేషన్ మాఫియా అడ్డాగా మార్చేశారని. ఈ వ్యాఖ్యలను కూడా మనం ఎలా తీసుకోవాలి?
అంతే కదా. ఇప్పుడు మీకు ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణ అండి.
ఒకప్పుడు మనందరం మా ఆంధ్రప్రదేశ్ అందరికీ అన్నం పెట్టింది. అటువంటి ఆంధ్రప్రదేశ్ బియ్యం, ఈ రేషన్ బియ్యం ఏదైతే ఉన్నాయో వీటిని ఈ రకంగా అక్రమంగా ఎగుమతి చేసేసి ఇన్ని వేల కోట్లు దండుకున్నారంటే దీని వెనకాల ఎవరున్నారు? ఆవిడ అడిగేది అది. ఆవిడ మళ్ళా అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి మీద సందేహం వ్యక్తం చేస్తుంది ఇండైరెక్ట్గా. ఆవిడ ఎక్కడ వదలట్లేదు అన్నగారని. కాబట్టి ఇవాళ ఆవిడ సిబిఐ ఎంక్వైరీ వెయ్యండి, లేదు స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీముని వెయ్యండి అని అడుగుతున్నారు ఆవిడ. తప్పులేదండి, సిబిఐ ఎంక్వైరీ వేసిన ఇప్పుడు ఇవాళ క్యాబినెట్లో కూడా ఇదే చర్చ జరిగింది. నిన్న మన Pawan Kalyan గారు చంద్రబాబు నాయుడు గారితో నిన్న 2 గంటలు భేటీ అయినప్పుడు కూడా ఆయన అన్ని వివరంగా చెప్పటం జరిగింది. కాబట్టి దీన్ని మీద ఉక్కుపాదమే పెడతారు, వాళ్ళు ఏమి ఆపరు దీన్ని. కాకపోతే ఇప్పుడు ఏ ఏ వ్యవస్థలు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి, ఇప్పుడు పోర్టులకు సంబంధించి కేంద్రంతో సత్సంబంధాలు ఉంటాయి. ఇప్పుడు పోర్టు దగ్గర ఒక పోలీస్ స్టేషన్ పెట్టాలని, పోర్టు దగ్గర ఒక ఇప్పుడు ఈ సెక్యూరిటీ ఇదంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం చేతుల్లోకి తీసుకోవాలని భావిస్తోంది. ఇట్లా మళ్ళీ దీనికి ఎక్సైజ్ కావచ్చు, లేదు ఇంకా ఏ ఏ డిపార్ట్మెంట్స్ కనెక్టివిటీ ఉందో వాటిల్లో కూడా ఎవరెవరు వీళ్ళకి హెల్ప్ చేశారు, ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు తేలాల్సి ఉంది. అంటే ఒక వ్యవస్థ అనేది ఈ రకంగా నడుస్తోందంటే అందులో ఖచ్చితంగా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటారు. అది కింది స్థాయి వాళ్ళ పై స్థాయి వాళ్ళ మనకు తెలియదు. సో ఇవాళ జగన్మోహన్ రెడ్డి హస్తం లేకుండా ఏది జరగదు. సో ఈ 48,000 కోట్లు ఎవరెవరికి వెళ్ళాయి, అందులో ఏ ఏ శాఖలకు ఎంత వెళ్ళాయి, ఎక్సైజ్కి ఎంత వెళ్ళింది, జగన్మోహన్ రెడ్డికి ఎంత వెళ్ళింది, జగన్మోహన్ రెడ్డి జే టీంకి ఎంత వెళ్ళింది, డి టీంకి ఎంత వెళ్ళింది, అంటే డి టీం అంటే ద్వారంపూడి టీం, అట్లా ఏ ఏ టీమ్స్కి ఎంత వెళ్ళింది, ఎవరెవరు ఎంత తిన్నారు, ఈ విషయాలు బయటికి రావాలండి. ఇది అంటే పేదవాళ్ళ కడుపు కొట్టి వాళ్ళు అన్నం లేకుండా చేసి ఈ రకంగా చేయటం తప్పు కదా. అందుకే ఇప్పుడు ప్రభుత్వం ఏం ఆలోచిస్తోందంటే అసలు క్యాష్ ఇస్తే ఎలా ఉంటుందని. కానీ కేంద్ర ప్రభుత్వ విధానాలకు అది విరుద్ధం కాబట్టి అది జరిగే పని కాదు, రేషన్ బియ్యం ఇవ్వకుండా క్యాష్ ఇవ్వటం అనేది. కాకపోతే సన్న బియ్యం ఇస్తే బాగుంటుంది కదా అని కొన్ని రాష్ట్రాలు కొద్దిగా అది కూడా అమలు చేసినట్టున్నాయి, సన్న బియ్యం ఇవ్వటం అనేది. కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు పనికొచ్చే బియ్యం ఇచ్చి వాళ్ళు తినగలిగే అన్నం ఇస్తే, బియ్యం ఇస్తే బాగుంటుంది. మీరు 10 కిలోలు ఇచ్చేది 4 కిలోలు ఇవ్వండి కదా, తగ్గించండి క్వాంటిటీ తగ్గించి క్వాలిటీ పెంచితే వాళ్ళ కడుపు నిండుతుంది, అంతే కదా. కాబట్టి ఇవాళ షర్మిల అడిగిన దాంట్లో తప్పేం లేదండి, న్యాయమే ఉంది. ఆవిడ అన్ని విషయాల్లో కూడా అన్నీ వెలికి తీయండి అన్నారు. మొన్న ఆదాని విషయంలో కూడా ఆవిడ అదే చెప్పారు. ఆ 1750 కోట్ల విషయం ముడుపుల సంగతి తేల్చమని. అయితే అందులో ఉండే విచిత్రం ఏంటంటే 1750 కోట్ల ముడుపుల విషయంలో ఆ విద్యుత్ ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో అది రద్దు చేస్తే మనం 2900 కోట్లు తిరిగి కట్టాలట. ఆ రకంగా ఆయన ఒప్పందం చేసుకున్నా అంటే జగన్మోహన్ రెడ్డి ఎంత అమాయకుడో మీరు చూడండి. 1750 కోట్ల కోసం 2900 కోట్లు కడతానని ఒప్పుకున్నాడంటే ఎంత అమాయకుడు, నా అంత పెద్ద అమాయకుడు లేడని చెప్పుకున్నాడు కదా.
మేడం, మరి 2900 కోట్ల రూపాయలు ప్రజాధనం కదా మేడం.
అదే ఇప్పుడు అందుకే ఇప్పుడు ప్రభుత్వం న్యాయ సలహాలు తీసుకుంటోందండి. ఈ విషయంలో కూడా న్యాయ సలహాలు తీసుకుంటుంది, తీసుకుని ముందుకు వెళ్తారు వీళ్ళు.
మేడం, మొన్న చూస్తే సెకి, ఈరోజు చూస్తే రేషన్ బియ్యం అక్రమ రవాణా. ఒకవేళ వైసీపీ ప్రభుత్వమే మళ్ళీ అధికారంలోకి వస్తే ఇలాంటి కుంభకోణాలన్నీ బయటపడేవా?
అసలు పొరపాటున కూడా జరగదు కదండి. ఇప్పుడు 48 కోట్లు ఉంది, ఇంకో 5 ఏళ్ళకి అది ఏమవుతుంది? ఆల్మోస్ట్ 1,00,000 కోట్లు. అంటే ఆయన అన్నీ కూడా 1,00,000 కోట్ల టార్గెట్ ఏమో. మద్యం కుంభకోణం 1,00,000 కోట్లు అని విన్నాం మనం. అంటే ఇప్పుడు హాఫ్ the way అన్నీ ఉన్నాడు అనమాట. హాఫ్ the way ఉన్నాడు కాబట్టి ఇంకొక 5 ఏళ్ళు, 30 ఏళ్ళు అనుకున్నాడు కదా. 30 ఏళ్ళు అయ్యేసరికి మొత్తం రాష్ట్రాన్ని ఊడ్చేద్దాం అనుకున్నాడు. ఇంకేం ఉండదు అప్పుడు. అందరికి కూడా ఉచితాలు ఇచ్చుకుంటే ఎవడు చదువుకోడు, వాళ్ళందరినీ కూడా నోరెత్తితే వాళ్ళ జైల్లో వేస్తాడు. కాబట్టి ఆయన ఒక ఏమనాలి, దొంగల రాజ్యం ఏమైనా చేద్దాం అనుకున్నాడో, మరి అక్రమ రాజ్యాలు చేద్దాం అనుకున్నాడో, అవినీతి రాజ్యం చేద్దాం అనుకున్నాడో, ఆయన దురదృష్టమో ప్రజల అదృష్టమో కూటమి ప్రభుత్వం వచ్చింది. అది కూడా తంపింగ్ మెజార్టీతో 164 సీట్లు, జనసేనకి 100% స్ట్రైక్ రేటు. ఇట్లా ఏది తీసుకున్నా కూడా అంటే తెలుగు ప్రజలు ఆలోచించే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక మంచి నిర్ణయం తీసుకోబట్టి ఇవాళ వాళ్ళు చాలా ఎదురు చూస్తున్నారు. ఈ తెలుగుదేశం కూటమి ఏదైతే ఉందో వీళ్ళ నుంచి వాళ్ళు చాలా ఆశిస్తున్నారు. ఇప్పుడు మనకి ఇవాళ చూసుకుంటే మీరు భూ రిజిస్ట్రేషన్స్ మీద, దాని మీద కూడా ఇవాళ ఎన్నో పిటిషన్స్ వస్తున్నాయి, వెల్లువెత్తుతున్నాయి. ఎందుకంటే ఆయన ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేశారు ఆల్రెడీ. తర్వాత ఇవన్నీ కూడా చేశాక ఇప్పుడు మా పేరు మీద మా భూములు ఉండేలా చూడండి అని వాళ్ళు ఇవాళ అడుగుతున్నారు. ఇట్లాగే చాలా అంశాలు ఉన్నాయండి ఈ ప్రభుత్వం మీద. అంటే ప్రజల ఆకాంక్షలన్నీ కూడా నెరవేర్చాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అందులో భాగంగా ఇవాళ షర్మిల అడిగింది కూడా సబబైన విషయమే కాబట్టి ఆ దిశగా వాళ్ళు దృష్టి పెడతారని ఆశిద్దాం.
Thank you ma'am.
Thank you.